శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రం. శ్లోకం. వసుర్వసుమనా సత్యః సమాత్మా సంమితః సమః అమోఘః పుండరీకాక్షో వృషకర్మా వృషాకృతిః. తాత్పర్యం: సర్వభూతములకు నివాసమగువాడు, శ్రేష్టమగు మనస్సు కలవాడు, సత్పురుషులకు హితము చేయువాడు, మూర్తామూర్త స్వరూపుడు, రాగాది దోషదూషితముగాని మనస్సు కలవాడు, అపరిచ్ఛిన్నమైన రూపము కలవాడు, సర్వకాలములయందు వికారహీనమై సమముగా ఉండు చిత్తము కలవాడు, వ్యర్థము కాని సర్వఫలప్రదమైన దర్శనము కలవాడు, హృదయ పుండరీకమునున్నట్లు శృతిచే చెప్పబడినవాడు, పద్మముల వంటి నేత్రములు కలవాడు, ధర్మలక్షణమైన కర్మ కలవాడు అని అర్థము. శ్లోకం. రుద్రో బహుశిరా బభ్రుః విశ్వయోని శుచిశ్రవః అమృత శాశ్వత స్థాణుః వరారోహో మహాతపః. తాత్పర్యము: దుఃఖమును దుఃఖ కారణమును పోగొట్టువాడు, బహు శిరస్సులు కలవాడు, లోకములను భరించువాడు, విశ్వమునకు కారణమైనవాడు, శుభ్రములై శ్రవణీయములైన నామములు కలవాడు, మరణము లేనివాడు, శాశ్వతుడు, నిశ్చల స్వరూపుడు అగువాడు, శ్రేష్టమగు అంకపీఠము కలవాడు, సృష్టి విషయకమైన గొప్ప జ్ఞానము కలవాడు అని అర్థం. శ్లోకం. సర్వగ సర్వ సర్వగ సర్వ విద్భాను విశ్వక్సేనో జనార్దనః వేదో వేద విదవ్యంగో వేదాంగో వేద విత్కవి. తాత్పర్యము: అంతటను వ్యాపించినవాడు, తన జ్ఞాన ప్రకాశము చేత అంతను ప్రకాశింపచేయువాడు, సర్వదైత్య సైన్యమును జయించువాడు, దుర్జనులను హింసించువాడు, వేదస్వరూపుడు, యథార్థముగా వేదార్థమెరింగినవాడు, ఎట్టి వైకల్యములు లేక పరిపూర్ణుడైనవాడు, సంపూర్ణమైన వేదమే శరీరముగా కలవాడు, వేదములకు విచారణ చేసి ఆదరించువాడు, సర్వమును దర్శించువాడు. శ్లోకము. లోకాధ్యక్ష సురాధ్యక్ష ధర్మాధ్యక్ష కృతాకృత చతురాత్మ చతుర్వ్యూహ చతుర్ద్రంష్ట్ర చతుర్భుజ. తాత్పర్యము: లోకములనెల్లా ప్రధానముగా పాలించువాడు, దేవతలలోకెల్లా ముఖ్యమైనవాడు, ధర్మమును కాపాడువాడు, ప్రాణులకు సంసారమున ప్రవర్తకుడు నివర్తకుడు అగువాడు, సృష్టి స్థితి లయములను కార్యములందు ఒక్కొక్క దానియందును నాలుగు విభూతులు కలవారు అని అర్థము. రామజయం, శ్రీరామజయం.